గుడికెల గ్రామం, యమనూరు మండలము, కర్నూలు జిల్లా, పేరు బజారి. ఈ సంక్రాంతి పండగ రోజు పదహైదు తారీఖు సోమవారం రోజు పొద్దున ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మా ఊరు తరపున మా పెద్ద మనుషులు మామ రుద్రగౌడ్ సారు, పురుషోత్తమ గౌడ్ సారు, మా ఊరు పెద్ద మనుషులు పిల్లల్ని పిలకఫానే మేము వచ్చి స్టేజ్ మీదకి వచ్చి కోటఘాటుకు వచ్చి మొత్తం సన్మానం చేసుకొని పోవాలిగా కోరుతున్నాము. ఇప్పటికి ఇంక ఎక్కడ చేయలేదు. ఇప్పుడు మా ఊర్లోనే ఫస్ట్ సారి ఇప్పుడు మనం చేయడం అంటే మనం ఇదే సాగడమే సాగితే నెక్స్ట్ కూడా మరి అందరూ సహకారం ఇస్తే మాకు మరి చేస్తున్నాము.
శ్రీనివాసులు నా పేరు.
గిరకపోటీలు
గిరక పోటీలు పదహైదో తారీఖు ఏడు గంటల కల్లా రాలిస్టు.
ఏడు గంటలకే ఉండాలి.
గుడికెళ్ళ గ్రామము, కర్నూలు జిల్లా, యమలూరు తాలూకు.
కర్నూలు జిల్లా
ఎద్దులు సంక్రాంతి పండుగ పదహైదో తారీఖు రోజు గిరక పోటీలు, ఎద్దులు గిరక పోటీలు ఉంటాయి.
సంక్రాంతి పండగ
అందుకే ఏడు గంటల లోపల ప్రారంభమై సీటు ఎత్తుకోవాలి.
వచ్చి సీట్ ఎత్తుకున్నాను.
నైటు రేత్రి వరకు ఇక్కడ జరగదు. పొద్దుగాలగే ఆరు ఏడు లోపల అయిపోయి ఉండాలి. ఇరవై ఐదు అటు వచ్చింది. ఈ రోజు ఏమన్నా కొంచెం పెరగచ్చా అని అనుకుంటున్నాం. కోర్టు బాగానే ఉంటుంది. కోర్టు భద్రతంగా పెట్టినాం. కోర్టు గురించి ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు. ఏడు గంటకి సీట్ ఎత్తుకోవాలా, ఎనిమిది ఎనిమిది గంటల లోపల ప్రారంభం ఉంటుంది పోటీ. గిరక పోటీలు చాలా ఉంటుంది.
చాలా చేస్తాం. ఆదివారం వచ్చి ముందు కూడా వచ్చి సీట్లు రాపించుకున్నాండి.
ఆదివారం రోజు వచ్చి ముందుగా రైతులలో వచ్చి చీటు రా రాపించుకోవాలని చెప్తున్నాం.
రాపించుకుంటే ఎనిమిది గంటల దాకా చాలా చేస్తాము.
ఎనిమిది ప్రారంభించే చీకటి కాకముందే అయిపోతాం అనమాట. సద్దిలో ఎవరు అన్నం తెచ్చుకోకూడదు, అన్నదానం ఇక్కడే ఉంటుంది.
అన్నదానం ఉండదు.
పద్దటి నుండి అన్నదానం ఉంటుంది. ఐదు గంటల వరకు అట్లా అన్నదానం ఇక్కడే జరుగుతుంది.
సంక్రాంతి పండగ నాడు సోమవారం ఎవరో పూజలు అక్కడే చేసుకున్న ఐదు మంది ఐదు మంది గెరి దాటరాదు, తోకిర్రాదు, కామత కొట్టరాదు. మరి తోలి తోలిన వారు మరి తోలస్తావు. ఎవరు తోలి తోలిన వారు మరి తోలస్తావు. ఎవరు తోలినోళ్ళు మరి మళ్ళీ కానీ తోలేస్తావు. ఎవరు అని తోలేస్తావు తోలేస్తావు. ఎక్కడ లేకుండా మా పెట్టాం మా ఊర్లో. తోలినోళ్ళు మరి మళ్ళీ తోలేస్తావు. ఎన్ని జతలు కానీ తోలుకొని వస్తాం. కోటు ఇంకా చాలా హైలైట్ ఉండదు, ఇంకేమి ఎక్కడ లేదు ఈ కోటు. మా ఊర్లో ఉన్నంత కోటు ఎన్ని జరిగినా కానీ లేదు. మా ఊరు జాతగా ఆరు జతలు ఉండవు. మా సంఘం జరిగితే ఎప్పటికైనా మనం ముందుగానే పెడతాము. మా సంఘ కోర్టులో ఏం లేనట్ట మా సంఘం జరిగితే బహుమతి ఇంకా కొంచెం ఇంకా పెరుగుతాము. ఇంకా ఫస్ట్ ఇంకా కొంచెం చూసుకొని పెట్టాము.